మా ప్లాట్ ఆక్రమించి ఇల్లు కడుతూ ఇదేంటని అడిగితే చంపేస్తామంటున్నారు. 60వ డివిజన్ corporator బెదిరింపులకు పాల్పడుతున్నాడు అని బాధితురాలు ఎస్కే మహబూబీ ఆవేదన వ్యక్తం చేశారు. మా కష్టార్జితంలో కొనుక్కున్న ఫ్లాట్లను corporator kabja చేసి ఇల్లు కడుతున్నాడు. పోలీసుల వద్దకు వెళ్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు. పోలీసుల ముందే corporator మమ్మల్ని బూతులు తిడుతున్నాడని ఎస్కే మహబూబీ అనే మహిళ Khammam మున్సిపల్ కార్పొరేషన్ 60వ డివిజన్ corporator పై తీవ్ర ఆరోపణలు చేశారు. Khammam ప్రెస్ క్లబ్ లో తన కుమారులు షేక్ జానీ, 46వ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్కే రజ్జీలతో కలిసి ఆమె విలేకరుల సమావేశం నిర్వహించారు. 2003లో ప్రభుత్వం రుద్వోజు ప్రేమితాలకు కేటాయించిన 84 గజాల ఫ్లాట్లను తాను 87 వేలకు కొనుగోలు చేశానని మహబూబీ తెలిపారు. 2023లో 58, 59 జీవోల కింద తన పేరు మీద క్రమబద్ధీకరణ కూడా పూర్తయిందని వివరించారు. ఈ క్రమంలోనే తనకు ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయని, అధికారులు వచ్చి ఫోటోలు కూడా తీసుకున్నారని పేర్కొన్నారు. అయితే ఆ స్థలంలోకి తాను వెళ్లకుండా 60వ డివిజన్ corporator అడ్డుకుంటున్నారని, ఇదేంటని అడిగితే చంపేస్తానని బెదిరిస్తున్నారని ఆమె ఆరోపించారు. న్యాయం కోసం పోలీస్ స్టేషన్ కు వెళ్తే కనీసం కేసు కూడా నమోదు చేయడం లేదని ఆమె వాపోయారు. పైగా పోలీస్ స్టేషన్ లో corporator తనపై బూతు పురాణం విప్పారని ఆమె ఆరోపించారు. రెండుసార్లు మంత్రి కార్యాలయానికి వెళ్లి మొరపెట్టుకున్నా ఫలితం లేకపోయిందని, తన ఫ్లాట్లలో దౌర్జన్యంగా corporator ఇల్లు కడుతున్నాడని కన్నీటి పర్యంతమయ్యారు. అన్ని ఆధారాలు ఉన్నా అధికారం అండతో తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఉన్నతాధికారుల జోక్యం చేసుకుని తన ఫ్లాట్లు తనకు ఇప్పించాలని మహబూబీ వేడుకున్నారు. corporator నుంచి తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలని అధికారులను కోరారు.
నా పేరు షేక్ రజీ అన్న. నా పేరు షేక్ రజీ. నేను 46వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నాను. అంటే గత 10 సంవత్సరాలు కూడా నేనే ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్గా కొత్త కూడా నన్నే చేశారు.
ఏది?
ఒక చాలా సంతోషం.
కొనుక్కున్నా నేను.
60 డివిజన్
67 డిజైన్ అంట సార్.
corporator అయినటువంటి బాధే నిరంజన్ మా అమ్మగారైన అక్కడ ఒక ప్లాట్ తీసుకుంటే ఆమెకి ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ అయింది.
కాదు, ఏది?
నిరంజన్ ఇట్లా అమ్మకి ఇట్లా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది.
కొనుక్కున్నా నేను.
పాప ఆమె ముసలమ్మ, పుట్టి పెరిగింది అక్కడే.
67 డిజైన్ అంట సార్.
ఆమెకు అక్కడ ఇల్లు కట్టేద్దాం, గవర్నమెంట్ శాంక్షన్ చేసిందని చెప్తే లేదు కుదరదు, ఆ భూమి నాకు కావాలి, మీరు అక్కడికి ఎవరు రావద్దు అని చెప్పి జేసీబీతో బునాదులు తీయడం జరిగింది.
కాదు, ఏది? కొనుక్కున్నా నేను.
సరే, నేను వెళ్ళి ఆ నైట్ బునాదులు మొత్తం బూడిపేశాను.
67 డిజైన్ అంట సార్.
మళ్ళీ తర్వాత పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. అంటే పోలీస్ స్టేషన్ ఎన్నిసార్లు అంటే 3 సార్లు వెళ్ళాను. 3 సార్లు వెళ్ళినా అక్కడ ఉన్న సిఐ కానీ
ఆయన డిజైన్.
ఎస్ఐ భీమ్ ఎస్ఐ
ఏది
వీళ్ళు ఎటువంటి లెక్క చేయట్లేదు.
కొనుక్కున్నాను.
కనీసం కేసు పెట్టిన కాగితాలు కూడా తీసుకోరు.
67 డివిజన్ ఉంది సార్.
మేము పోగానే నిరంజన్ ఫోన్ చేయటం, మీరు రేపు రాండి ఎల్లుండి రండి అని చెప్పేసి వాళ్ళు అక్కడ పని చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. సరే, పోలీస్ స్టేషన్ కూడా మనకు న్యాయం జరగట్లేదు అని చెప్పి మళ్ళీ ఇంకోసారి నిరంజన్ని అడగటం జరిగింది. అక్కడ మీరు వస్తే మాత్రం ఏదైతే పునాదులు తీస్తున్నామో అందరినీ మిమ్మల్ని వేసి బోడేస్తాం మిమ్మల్ని అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి అక్కడ రానియకుండా అక్కడికి వస్తే కొడతామని చెప్పేసి ఇంకా కొంతమంది లేడీస్తో పోలీస్ స్టేషన్లో విపరీతమైన బూతులు తిట్టారు.
ఏది కొనుక్కున్నాను. 67 డివిజన్ ఉంది సార్. కొట్టడానికి వచ్చారు.
సరే, అవన్నీ చూసి ఎంఆర్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.
ఏది కొనుక్కున్నాను.
జరిగితే ఆయన ఏం చేసి ఆర్ఏ గారిని పిలిపించి ఇదేందో చూడండి అని చెప్పారు.
67 డివిజన్ ఉంది సార్.
ఆర్ఏ గారి దగ్గర పోతేనేమో ఆర్ఏ గారు డిప్యూటీ ఎంఆర్ దగ్గరికి పోతుండని ఆయన అన్నాడు. ఆయన కాడ పోతే ఆయన 2 రోజులు లేడు. సో వాళ్ళకి చెప్పి మెలగను. సో మొన్న కూడా కలెక్టర్ ఆఫీస్లో అప్లై చేసింది అమ్మ కూడా. అంటే ఎక్కడ పోయినా న్యాయం జరగట్లేదు, అతను భూదందాలు చేస్తుండ, అక్కడ పేద ఇల్లులు ఆక్రమించుకుంటాడు.
ఏది కొనుక్కున్నాను. 67 డివిజన్ ఉంది సార్.
మా అమ్మగారిని ఈమెకి గవర్నమెంట్ ద్వారా 5 లక్షల లోన్ శాంక్షన్ అయింది. ఆ గవర్నమెంట్ వీళ్ళకి ఇచ్చే పేదవాళ్ళకి ఇచ్చేది ఒక పథకం, అది ఆమెకు న్యాయం చేయాల్సిందిగా మీ ద్వారా అందరినీ వేడుకుంటున్నాను. Thank you sir.
ఏది బీదోళ్ళకి ఇచ్చిండు సార్. 84 గజాలు, 84 గజాలు ఇచ్చిండు. వాళ్ళు ఉండలేక అంటే ఏ ఊరు వాళ్ళకి కూడా ఇచ్చిండ్రు, అందరికీ బీదోళ్ళకి అన్నారుగా ఇచ్చిండ్రు. అవి నేను కొనుక్కున్నా. నాకు ఇల్లు లేదు కాబట్టి నాకు ఇందిరమ్మ ఇల్లు శాంతి సారు. ఇందిరమ్మ ఇల్లు శాంతి కూడా కట్టుకున్నాను. పోతే రెండు కిటికీలు, ఒక్కొక్క కిటికీ 1250 రూపాయలు కిటికీలు, దారబండాలు అవన్నీ కూడా ఎత్తపోయింది సార్.
ఏది?
ఉసుకే కట్టమని బాగా వాకు కమ్మలేరు. ఈ ఉసుకే రాయి కంకర ఇదంతా రోడ్డు మీద పెట్టేసింది సార్. మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేసింది సార్. నాకు ఇల్లు లేదని లేదు, రోజు వేస్తాను సార్ నేను. 67 డివిజన్ ఉంది సార్.
67 67 డివిజనేగా?
ఏమో 67 డివిజన్ ఉంది సార్.
67 డివిజన్.
67 డివిజన్ ఉంది సార్.